Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్ నుండి ఎంతో ఎక్సలెంట్ అయినటువంటి most popular dishes of north eastern states అని చెప్పుకోవచ్చండి. ఎక్కువగా మనకు హిమాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం లాంటి హిల్లీ ఏరియాస్లో ఎక్కువగా స్ట్రీట్ ఫుడ్గా చెప్పుకుంటారు. మోస్ట్ పాపులర్ స్ట్రీట్ ఫుడ్ అని అంటారు మోమోస్. ఇది పన్నీర్ మోమోస్ని ఈరోజు మనము రుచికరంగా ఫాస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను డిప్ కోసము టొమాటో డిప్ చేస్తారండి. ఇందులో కాంబినేషను స్ట్రీట్ ఫుడ్లో ఇది కంపల్సరీగా యాడ్ చేసి ఇస్తారనమాట. పండిన టొమాటోస్ని పైన తొటిమ కట్ చేసిన తర్వాత అలాగనే హోల్ టొమాటోస్ కంప్లీట్గా వేసేసుకోవాలి. కాస్త వాటర్ యాడ్ చేసి ఒక పది వరకు నేను గార్లిక్ క్లోవ్స్ యాడ్ చేశాను. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత ఎండుమిర్చి అండి, కాస్త వాష్ చేసుకొని అవి కూడా మీరు స్పైసీని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఫోర్ వేసాను. తర్వాత కాస్త రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను కదా. టొమాటోస్ మెత్తగా కుక్ అయ్యే వరకు ఒక టెన్ మినిట్స్ అలా సిమ్లో కుక్ కుక్ చేసేసుకున్నాను నేను. తర్వాత టొమాటోస్ పైన ఇలా పొట్టు ఈజీగా అలా పట్టుకుంటే వచ్చేస్తుందండి. అది పైన ఉండేది పొట్టుని రిమూవ్ చేసేస్తుంటే మనకు మన డిప్ అనేది చాలా స్మూత్ టెక్స్చర్తో పాటు సిల్కీగా వస్తుంది అనమాట. అందువల్ల నేను దానిపైన ఉన్న పీల్ తీసేసాను. మీరు కూడా తీసేసుకోండి, పీల్ చక్కగా వస్తుంది మన డిప్. తర్వాత ఒక్కొక్కటిగా టొమాటోస్, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి అన్నీ వేసేసి, వాటర్ కావాలంటే ఎక్కువ అయింది అనుకుంటే మీరు తీసేసుకొని ఎందులోనో వాడుకోవచ్చండి, రసంలో కానీ అలా. కాస్త సాల్ట్ యాడ్ చేసేసాను. స్మూత్గా మనము బ్లెండ్ చేసుకుంటే ఇలాంటి మంచి tasty dip, healthy dip ready అయిపోయింది అనమాట. ఈ డిప్ని మనము ఇన్ఫ్యాక్ట్ మన ఆంధ్ర స్నాక్స్లో కూడా యూస్ చేసుకోవచ్చండి. లైక్ పునుగులు కానీ, పొంగనాలు కానీ, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను. తర్వాత ఇది ఒక హెల్దీయెస్ట్ రెసిపీ అండి. దీనికోసం నేను ఫిల్లింగ్ కోసం అనేసి ఒక కడాయి తీసుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ చాలండి ఆయిల్. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్తోనే మన ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సన్నగా తరిగిన జింజర్ వేసానండి. అల్లం తరుగు కంపల్సరీగా వేసుకోవాలి, స్కిప్ చేయొద్దు. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ అల్లం తరుగు వేసిన తర్వాత ఒక సన్నని కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకున్నానండి, ఆనియన్ తరుగు. తర్వాత ఒక మిర్చి తరుగు వేసుకున్నాను, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ సన్నటి తరుగు, తర్వాత క్యారెట్ సన్నటి తరుగు. క్వాంటిటీస్ మీ ఇష్టం అండి. నేనైతే ఒక క్యాప్సికము రెండు క్యారెట్స్ వేసాను. సన్న ఎంత వీలైనంత సన్నగా తరుక్కుంటే బాగుంటుంది, ఫిల్ చేయడానికి మనకు ఈజీగా అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత మన కలర్ఫుల్గా ఉంది ఫిల్లింగ్. నేను అదే ఎప్పుడు చెప్తుంటాను, ఎంత కలర్ఫుల్గా ఉంటే మన వెజిటబుల్స్ మనకు అంత ఆరోగ్యాన్ని ఇస్తాయి అని.
తర్వాత వన్ కప్ నేను సన్నగా తరిగిన ఫ్రెష్ క్యాబేజ్ కూడా వేసుకున్నాను. క్యాప్సికమ్, క్యాబేజ్ అంటే క్యాప్సికమ్, ఈ మూడు కూడా మనకు హెల్త్కి చాలా చాలా బెనిఫిషియల్గా ఉంటాయి. ఇందులో మనకు యాంటీ ఆక్సిడెంట్స్తో పాటు వైటమిన్ ఏ ఉంటుంది, తర్వాత రిచ్ ఇన్ ఫైబర్ అండి, అలాగే మినరల్స్, ఇంకా వైటమిన్స్ చాలా ఉంటాయి. ఇందులోనే నేను రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు మనము సాసెస్ కూడా వేస్తాం కాబట్టి సాల్ట్ అనేది కాస్త చూసుకొని తగ్గించి వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు నేను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసాను. ఇందులో మనము రెడ్ మిర్చి పౌడర్ అనేది యాడ్ చేయమండి. తర్వాత షేజ్వాన్ సాస్, టొమాటో సాస్, తర్వాత పిజ్జా పాస్తా సాస్ అన్నీ వన్ వన్ టేబుల్ స్పూన్ చొప్పున వేసుకున్నాను నేను. ఈ సాసెస్లో అంతా నా సాల్ట్ ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది కొంచెం చూసి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా హై ఫ్లేమ్లోనే మొత్తం కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఇక పన్నీర్ నేను ఒక క్యూబ్ తీసుకున్నానండి. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. పన్నీర్ని మ్యాష్ అయినా చేసుకోవచ్చు, ఈవెన్గా మిక్స్ కాదు కాబట్టి చూడడానికి కూడా అంత బాగోదు. అందుకని నేను ఇలా కొంచెం లావు లావుగా తురిమేసుకున్నాను. గ్రేట్ చేసుకున్న పన్నీర్ వేస్తే మనకు ఈవెన్గా స్ప్రెడ్ అవ్వడమే కాకుండా చూడ్డానికి కూడా బాగుంటుంది అని నేను అలా చేశాను. మీరు కావాలంటే మ్యాష్ చేసి వేసుకోవచ్చు. తర్వాత ఫ్రెష్గా తరిగిన కొత్తిమీర టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. చక్కగా జెంటిల్గా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే పన్నీర్ అంతా మనకు ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది కాబట్టి కాస్త లైట్గా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ పెట్టేసుకొని మనకు ఆఫ్ చేసుకోవచ్చు స్టవ్. చివరగా మీరు ఉప్పు కారం సరిపోయిందనేది చూసి యాడ్ చేసుకోండి. ఇదైతే ఇప్పుడు నేను బ్లాక్ పెప్పర్ పౌడర్ యాడ్ చేశాను. స్పైసీనెస్ కావాలి అంటే బ్లాక్ పెప్పర్ యూస్ చేయండి, రెడ్ మిర్చి పౌడర్ యూస్ చేయకండి. ఎందుకంటే ఎందుకంటే ఇది అథెంటిక్గా రెడ్ మిర్చి పౌడర్ అనేది యూస్ చేయరు. హిల్లీ ఏరియాస్లో కాస్త వర్షాలు పడుతుంటాయి ఎప్పుడు, తర్వాత అక్కడ క్లైమేట్ అనేది చాలా చల్లగా ఉంటుంది కాబట్టి మోమోస్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తారండి అక్కడ. ఇప్పుడు మనకు ఆల్ ఓవర్ ఇండియాలో కూడా ఇవి అవైలబుల్గా ఉన్నాయి మోస్ట్లీ. తర్వాత మనము ఇక మైదా పిండి తీసుకున్నాను నేను వన్ కప్పు. అందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. ఆల్ పర్పస్ ఫ్లా ఫ్లార్ లేదా మైదా వేసుకున్నాను. మిల్క్ యాడ్ చేశానండి హాఫ్ కప్పు. మీరు వద్దు లేదు అంటే గిన నార్మల్గా వీట్ ఫ్లార్ లేదా గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇవి అథెంటిక్గా ఇలానే చేస్తారు కాబట్టి నేను మీకు ఇలా చేసి చూపిస్తున్నాను. కాస్త ఆయిల్ వేసుకున్నానండి, హాఫ్ టీ స్పూన్ అలా వేసుకొని మనం పూరీ పిండి కలుపుతాం కదండి, అలా వాటర్ కాస్త కాస్త వేసుకుంటూ పూరీ పిండిలాగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను నేను డోని. మీరు ఇలాంటి పిండి ఫస్ట్ కలుపుకున్న తర్వాత ఫిల్లింగ్ చేసుకుంటే అంతవరకు నానుతుందండి పిండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక మూత కానీ ఒక బాక్స్ కానీ అలా తీసుకొని ఈవెన్గా రావడానికి మనకు సైజు అలా కట్ చేసేసుకుంటే ఎక్స్ట్రా పిండి మళ్ళీ మనము రోల్ చేసేసుకోవచ్చు. చూడండి ఈవెన్గా వచ్చాయి. మరీ పెద్దగా లేకుండా ఇలా క్యూట్ క్యూట్గా చేసుకుంటే బాగుంటాయని నేను ఈ సైజు కట్ చేశాను అనమాట పూరీస్.
ఇలా అరచేతిలో మనం పూరీ ప్లేస్ చేసుకున్న తర్వాత ఎంత కావాలంటే అంత ఫిల్లింగ్ వేసుకోవచ్చండి. మరీ ఎక్కువ వేసుకుంటే మనకు మోమో ప్రిపేర్ చేయడానికి రాదు కాబట్టి తక్కువ వేసుకుంటే టేస్ట్ ఉండదు. బ్యాలెన్స్డ్గా వేసుకొని జాగ్రత్తగా షేప్ ఇంకా మీ ఇష్టం అండి, ఏది మీకు వస్తుందో ఏది ఈజీగా అనిపిస్తుందో అలాంటి షేపు చేసుకోవచ్చు. నేనైతే ఇలా సిలిండ్రికల్ చేస్తున్నాను, కొన్ని డంప్లింగ్స్ లాగా చేశాను. మీ ఇష్టమైన షేప్లో మీకు ఈజీగా ఏది అనిపిస్తే ఆ మెథడ్ ఫాలో అయిపోయి ఇలాంటి మోమోస్ని అన్ని చక్కగా నీట్గా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇది మనము బాయిల్ చేస్తాం కాబట్టి హెల్త్ వైజ్ చాలా చాలా మంచిది. కాకపోతే ఇందులో మైదా లేకుండా హోల్ వీట్ ఫ్లవర్ యాడ్ చేసుకుంటే హెల్త్కి చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. చూడండి, కావాలంటే ఇలానే పెట్టేసుకోవచ్చు. ఇలా కాస్త ఫోల్డ్ చేసుకొని టూ ఎండ్స్ మనకు కలిపేసుకుంటే డంప్లింగ్ లాగా ఫామ్ అవుతుంది. ఇలా అయినా చేసుకోవచ్చు. షేప్ అనేది అది పెద్ద ఇష్యూ కాదండి. చూడ్డానికి ఒకే రకంగా ఉన్నట్లు చేసుకుంటే బాగుంటుంది. నేను మీకు చూపించాలని ఒక టూ త్రీ టైప్స్ అలా చేసి చూపించాను. కావాలంటే రౌండ్గా చేసుకోవచ్చు, ఇలా సిలిండ్రికల్గా చేసుకోవచ్చు, డంప్లింగ్స్గా చేసుకోవచ్చు, ఏ షేప్ అయినా ఇచ్చుకోవచ్చు. ఇందులో ఫిల్లింగ్లో కూడా మనము ఆయిల్ అనేది చాలా తక్కువ యూజ్ చేసాం కాబట్టి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి మోమోస్ను. ఇప్పుడు ఎలాగో కాస్త కాస్త వర్షాలు పడుతున్నట్లున్నాయి, ఎండలు ఉన్నాయనుకోండి, అలా వర్షాలు పడినప్పుడు కాస్త వెరైటీగా మనము పిల్లలకి పెద్దలకి అలా ఇవ్వచ్చు. ఇంట్లో హస్బెండ్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేస్తారండి. ఇలా చివర్లంతా నీట్గా మడిచేసుకొని ఏదో ఒక షేప్ ఇచ్చేసుకుంటే ఇప్పుడు డబల్ బాయిలర్లో మనము మోమోస్ని స్టీమ్ చేసుకోవాలి అన్నమాట. కాస్త పెద్ద గిన్నెలో వాటర్ వేసుకొని ఇలా చిల్లులు గిన్నె ఉంటే పెట్టేసుకోండి. చిల్లులు గిన్నెకి మనకు కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే సో that అవి మనకు స్టిక్ కాకుండా వస్తాయన్నమాట రిమూవ్ చేసేటప్పుడు. లేదు అంటే ఇడ్లీ పాత్రలో అయినా పెట్టేసుకోవచ్చు. నార్మల్గా మనము స్టీమ్ చేస్తాం కదా, అలా అయినా పెట్టుకోవచ్చు. ఇలాంటి గిన్నె ఉంది కాబట్టి నా దగ్గర ఇలా పెట్టేసుకుంటాను. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా షేప్స్ మీ ఇష్టం వచ్చిన షేప్లో ఈజీగా ఏదైతుందో అది మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆయిల్ అప్లై చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మనకు రిమూవ్ చేసేటప్పుడు కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది కాబట్టి. చక్కగా ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని మిగిలాయి కాబట్టి నేను ఇంకో ప్లేట్ పైన పెట్టి దానిపైన ఇది కూడా ఆయిల్ అప్లై చేశాను. ప్లేట్ పైన మిగిలిన మోమోస్ని కూడా దీనిపైన నిదానంగా ప్లేస్ చేసేసుకోవాలండి. చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. ఇలా మనము మీడియం ఫ్లేమ్లో కనీసము ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఉడికి చేసుకోవాలి. ఆల్రెడీ మనకు ఇందులో ఉన్న ఫిల్లింగ్ అంతా ఉడికిపోయింది కాబట్టి మనకు పిండి ఒక్కటే మనకు కుక్ కావాల్సి ఉంటుంది.
చూడండి, ఇలా ఈజీగానే వచ్చేస్తుంది. తర్వాత వేడివేడిగానే ఇది సర్వ్ చేయాలండి. వేడివేడిగా మన momos, paneer momos ready to eat అనమాట. చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇలాంటి డిప్ ఒకటి తప్పకుండా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక ఏం సాస్ అవసరం లేదు. ఏదైనా ఒక మీల్ స్కిప్ చేసేసి హ్యాపీగా మోమోస్తోనే ఎంజాయ్ చేయొచ్చండి. ఈవినింగ్ లేకంటే ఈవినింగ్ స్నాక్ అయినా కానీ, ప్రిఫరబుల్లీ ఫర్ ఈవినింగ్ స్నాక్ కూడా. లేకపోతే పిల్లలకి లంచ్ బాక్స్లో ఒక two any two types of fruit పెట్టేసి ఇలాంటి మోమోస్ పెట్టారంటే పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకుంటారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది పిల్లలకి షేరింగ్ అనేది. చూడండి, చక్కగా మనకు ఫిల్లింగ్తో పాటు మోమోస్ విడిపోయాయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంజాయ్ చేయండి. Thanks for watching.